A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ తెలంగాణ రాజకీయాలపై దృష్టి పెట్టారా? తెలంగాణలో జనసేన సత్తా చాటేందుకు సిద్ధమైందా? అందుకోసం ప్రణాళిక రెడీ చేసుకుంటున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇంతకీ జనసేనాని పవన్ ప్లాన్ ఏంటి? ఏం చేయబోతున్నారు? ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలంగాణ రాజకీయాలపై ఫోకస్ పెట్టారట. ఏపీలో పదేళ్ల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు పవన్. అంతకుముందు కూడా పొత్తు వ్యవహారంలో టీడీపీకి బీజేపీకి మధ్య సయోధ్య కుదిరించే విషయంలో కూడా ముఖ్య పాత్ర పోషించారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా పేరొందారు. ప్రధాని మోడీ కూడా స్వయంగా ప్రతి సభలోనూ పవన్ను ఆకాశానికి ఎత్తేస్తూ వ్యాఖ్యానించడం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే ఏపీలో యాక్టివ్గా దూసుకుపోతున్న జనసేనను తెలంగాణలో కూడా ఫామ్లోకి తీసుకొచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు కనిపిస్తోంది. హైదరాబాద్లో జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయడానికి పార్టీ పూర్తిగా సిద్ధంగా ఉందని జనసేన గ్రేటర్ అధ్యక్షుడు రాజలింగం ప్రకటించారు. ఎన్నికల ముందు పార్టీ శక్తి వ్యూహాలపై చర్చించేందుకు ఆయన కూకట్పల్లిలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీని మరింత బలపరచడం, కార్యకర్తలను సమీకరించడం ఇప్పుడు అత్యంత ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. నగరంలోని ప్రతి డివిజన్లో కేడర్ను యాక్టివ్గా ఉంచడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. విభాగాల వారీగా బాధ్యతలు, గ్రౌండ్ రిపోర్టులు, స్థానిక ఇష్యూలపై నాయకులు తమ అభిప్రాయాలు పంచుకున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో జనసేన సత్తా చాటేందుకు పలు వ్యూహాలపై విస్తృతంగా చర్చిస్తోంది. బూత్ స్థాయి కేడర్ను బలోపేతం చేయడం, ప్రతి డివిజన్కు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయడం, యువత, మహిళలపై దృష్టి పెట్టడం వంటి అంశాలు ప్రధానంగా చర్చించారు. నాయకులు ప్రజల వద్దకు చేరుకునే డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాలపై కూడా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు స్పష్టం చేశారు. స్థానిక ప్రజా సమస్యలు, జీహెచ్ఎంసీలో పరిష్కారం కావాల్సిన ముఖ్య అంశాలపై వర్క్ లిస్టు తయారు చేయాలని నేతలకు సూచించారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం నూట యాభై డివిజన్లున్నాయి. ఈ నూట యాభై సీట్లలో డెబ్బై ఆరు సీట్లు గెలిస్తేనే ఒక పార్టీకి స్పష్టమైన మెజారిటీ లభిస్తుంది. సాధారణంగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఎక్కువగా ఉండడంతో ఈ మెజార్టీని సాధించడం కష్టంగా అభిప్రాయపడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఓటర్ల సంఖ్య కూడా భారీగా ఉంటుంది. తాజా లెక్కల ప్రకారం నగరంలో మొత్తం తొంభై రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా ఓటర్లు నమోదయ్యారు. అర్బన్ ఓటర్లలో యువత శాతం ఎక్కువగా అవడంతో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సోషల్ మీడియా ప్రభావం కూడా గణనీయంగా కనిపిస్తోంది.
చూడాలి మరి జనసేనాని ఎలా ముందుకెళతారో, ఆయన వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.